ఈఫిల్ టవర్ కంటే ఎత్తైన రైల్వే బ్రిడ్జ్. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ గురించి మీకు తెలియని ఐదు విషయాలు ఇప్పుడు తెలుసుకుందామా? చైనా బ్రిడ్జ్ పై ట్రయల్ రన్ సక్సెస్. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ గా పేరుగాంచిన చినాబ్ రైల్వే బ్రిడ్జ్ పై ట్రయల్ రన్ సక్సెస్ అయ్యింది. ప్రపంచంలో ఎనిమిదో వింత. జమ్మూ కాశ్మీర్ లో చేపట్టిన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెన నిర్మాణాన్ని ఎనిమిదో వింతగా భావిస్తుంది. ఈఫిల్ టవర్ కన్నా ఎత్తైంది మరి ఇది. చైనా చినాబ్ నది గర్భం నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో నిర్మించారు. దీని పొడవు ఒక వెయ్యి మూడు వందల పదిహేను మీటర్లు. ఈఫిల్ టవర్ కన్నా ముప్పై మీటర్ల ఎక్కువగా ఎత్తులో ఉంది. మరి చైనాలోని షుబాయ్ షూబాయ్ రైల్వే వంతెన కన్నా పెద్దది. చైనాలోని బైపాస్ నదిపై నిర్మించిన రెండు వందల డెబ్బై ఐదు మీటర్ల పొడవైన షూబాయ్ రైల్వే వంతెన ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జిగా రికార్డులో ఉంది. చినాబ్ బ్రిడ్జ్ దానికంటే ఎత్తైనది. మానవ కట్టడాల్లోనే అత్యంత అరుదైనది. ఉదంపూర్, శ్రీనగర్, బారాముల్లా రైల్వే ప్రాజెక్టుల్లో భాగంగా చినాబ్ నదిపై నిర్మించిన ఈ రైల్వే బ్రిడ్జి మానవ కట్టడాల్లోనే అత్యంత అరుదైనదిగా ప్రసిద్ధి చెందింది.